అందరికీ నమస్కారం. YS Cultural Creations your solution YS YouTube ఛానల్కి స్వాగతం. మద్దా లింగయ్య గారు Shanta Sriram constructions executive director మరియు telangana రాష్ట్ర పెరకకుల సంఘం అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. వారు మనతో ఉన్నారు. వారితో మనం ఇప్పుడు ఇంటరాక్ట్ కాబోతున్నాం. నమస్తే సార్.
నమస్తే శ్రీనివాస్ గారు.
మద్దా లింగయ్య గారు, మీ జీవన ప్రయాణం మీరు తెలిసిన అందరికీ, అంటే ఇప్పుడు మీరు Shanta Sriram constructions executive director ఉన్న దాదాపు నాకు తెలిసి ఒక రాష్ట్రంలోనే నెంబర్ 1 కన్స్ట్రక్షన్ కంపెనీ అని తెలుసు. సో ఈ ప్రయాణం ముందు మీరు ఒక గుమాస్తాగా చేసి హైదరాబాదు వచ్చి ఈ నిర్మాణ రంగంలో స్థిరపడి ఉన్నారు, ఉన్నత స్థాయికి పోయారు. ఈ ప్రయాణం అంటే ఎప్పుడు ప్రారంభమైంది మీకు? అంటే మీ జీవితం ఒక 0 నుంచి 100 అనేటువంటి ప్రయాణంలో ఒక విజయ ప్రస్థానం కనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రయాణం?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే సరే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ స్థాయిలో ఉంటాను అని చెప్పేసి. జీవనోపాధి కోసం హైదరాబాద్ రావడం జరిగింది. సరే, ఒక చిన్న కన్స్ట్రక్షన్ కంపెనీలో ఒక చిన్న పోస్టు, సూపర్వైజర్ పోస్టు దగ్గర నుంచి, అంటే నేనే సూపర్వైజర్గా, కాంక్రీట్ మిక్సర్ డ్రైవర్, మిల్లర్ డ్రైవర్గా, స్టోర్ కీపర్గా, అసిస్టెంట్గా అన్ని విధాలుగా నేనే ఉంటూ ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. సరే, నాకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఇచ్చారు అప్పుడున్న కన్స్ట్రక్షన్ కంపెనీ ఓనర్. దాని ద్వారా నేను కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి మెలకువలన్నీ తెలుసుకొని ఒక నాన్ టెక్నికల్ పర్సన్గా నేను జాయిన్ అయ్యి అక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీలో ఉన్నటువంటి మెలకువలన్నీ తెలుసుకొని నేను అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లను కూడా డామినేట్ చేసే స్థాయికి వెళ్ళాను. మా కంపెనీ, మా ఎండి నన్ను చాలా రెస్పెక్ట్గా చూసేవాడు. అన్ని బాధ్యతలు నాకే ఒప్పచెప్పేవాడు ఇంజనీర్ కంటే కూడా. ఎందుకంటే ఒక నాన్ టెక్నికల్ పర్సన్ అయి ఉండి వీడు హార్డ్ వర్క్ ఇంత షార్ప్గా ఉండడం అనేది రేరు. వీనికి ఏం పని ఒప్పచెప్పినా కూడా ఖచ్చితంగా టార్గెట్ రీచ్ అవుతాడు అని చెప్పేసి నాకే ఎక్కువగా బాధ్యతలు ఒప్పచెప్పేవాళ్ళు.
ఓకే,
మా చీఫ్ ఇంజనీర్ కూడా నన్ను నా మీద నమ్మకంతో ప్రతి పని నాకే అప్పగించేవాడు. టెక్నికల్ పనులు కానివ్వండి, నాన్ టెక్నికల్ కానివ్వండి, మొత్తం ఏ పని ఉన్నా కూడా నేనే అన్నీ ఆర్గనైజ్ చేసుకొని మెటీరియల్ పర్చేసింగ్ దగ్గర నుంచి మంచి ప్రోగ్రెస్ చూపించేవాడిని. అట్లా నేను ఒక 3 సంవత్సరాలు ఆ కంపెనీలో పనిచేయడం జరిగింది.
3 years అది ఆ అనుభవాన్ని గడించారు మీరు.
ఆ 3 సంవత్సరాలల్లా కన్స్ట్రక్షన్ల, రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లల్లో ఏమేం పనులు ఎలా చేయాలి, కస్టమర్లను ఎట్లా సాటిస్ఫై చేయాలి, కస్టమర్ల రిక్వైర్మెంట్ ఏంది, మనం ఎకనామికల్గా ఎట్లా వాళ్ళకు సాటిస్ఫై చేయొచ్చు అని చెప్పేసి ఈ 3 సంవత్సరాల కాలంలో మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది.
Okay okay okay
మా టార్గెట్ ఏంటి అంటే ఎట్లయినా ఓన్గా మనం కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి మా బ్రదర్ ఒక అతను, అంటే మా తమ్ముడు నర్సయ్య అని చెప్పేసి, వాడు అప్పట్లో సివిల్ ఇంజనీర్ చేస్తూ మా కంపెనీలోనే సేల్స్ పర్సన్గా పనిచేస్తుండేవాడు.
ఓకే ఓకే, అంటే సేమ్ ఇద్దరు ఒకే కంపెనీలో పనిచేశారు.
సేమ్ ఇద్దరం ఒకే కంపెనీలో పనిచేసేవాళ్ళం.
ఓకే ఓకే,
అయితే వాస్తవానికి నేను నా ప్రయాణం వాస్తవంగా నేను ఒక రైస్ మిల్లో పనిచేసేవాడిని. 10 సంవత్సరాలు రైస్ మిల్లో పనిచేసినా కూడా అప్పుడు ఆ పరిస్థితుల్లో నాకు జీవించడానికి సరిపోయేంత అంటే పొట్టబట్ట అనే కాడికే ఉండేది.
అదే మన పొట్ట పొట్ట
జీవితంలో ఎట్లనైనా ఎదగాలి అని చెప్పేసి హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ రావడానికి కారణం ఏంటి అంటే అప్పట్లో కొంత ఒక గల్ఫ్ కంట్రీస్లలో మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, అక్కడికి పోతే శాలరీస్ ఎక్కువ వస్తాయి, జీవితంలో స్థిరపడవచ్చు కొన్ని సంవత్సరాలు చేసి అని చెప్పి కొంతమంది ద్వారా అయిని నేను కూడా గల్ఫ్ పోవాలని ఇక్కడికి వచ్చిన.
ఓకే, కొన్ని అదే అదే ఓకే,
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసి చూస్తే అక్కడ కొంచెం మతపరంగా మనం ఇబ్బందులు పడతాము, హిందువులు అక్కడ పనిచేయడం కష్టం అని చెప్పేసి నాకు వచ్చిన ఫీడ్బ్యాకు.
అవును, ఓకే,
దాంతో ఏం చేయాలి అని చెప్పేసి నేను మా తమ్ముడు ఇద్దరం కూడా ఎలాగైనా మనం జీవితంలో పై స్థాయిలో ఉండాలి, ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి చర్చించుకుని, సరే నేను యాజ్ ఏ ఇంజనీర్గా చదువుకుంటున్నా కాబట్టి నేను ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేస్తున్నా, నువ్వు కూడా అదే కంపెనీలో జాయిన్గా, నేను office administration, sales, land pooling అంతా నేను చూసుకుంటా, కన్స్ట్రక్షన్ సైడ్ నువ్వు ఉండి కన్స్ట్రక్షన్ మెలకువలని తెలుసుకో, మనం ఓన్గా స్టార్ట్ చేద్దాం.
ఓకే,
అరే ఇప్పుడు కన్స్ట్రక్షన్ అంటే దానికి ఎంతో పెట్టుబడి కావాల్సిన అవసరం ఉంది, ఇన్వెస్ట్మెంట్ కావాలి, మనకి ఎవరు సపోర్టర్ లేరు.
కొంత ఇన్వెస్ట్మెంట్ అదే అదే. అవును,
ఇంకొకటి నేను ఎడ్యుకేటెడ్ కాదు, మనం చదువు చాలా తక్కువ, కన్స్ట్రక్షన్లో ఇంజనీర్స్ తోటి చాలా అవసరాలు ఉంటాయి,
అదే అదే, కొంచెం ఇంటరాక్ట్ కావడం ఇవన్నీ కూడా కమ్యూనికేషన్.
నాతో కానట్టుంది అని చెప్పేసి నేను కొంచెం వెనకడుగు వేసేవాడిని. కాకపోతే మా బ్రదర్ నాకు చాలా మోటివేషన్ చేసిండు, అంటే వాడే నా ధైర్యం.
ఓకే, I see.
సరే ఇక్కడ ఉన్న ఇంజనీర్లను చూసినా నేను, వాళ్ళు నీకంటే ఎక్కువ తెలివి కల్లోళ్ళేం కాదు, నీ అంత హార్డ్ వర్క్ కూడా చేయలేరు.
అదే అదే, ఎస్ ఎస్, అదే,
ఎందుకు అంటే నువ్వు చేసిన పని ఇక్కడ నీకు చాలా అత్యంత సులువైన పని, నువ్వు ఈజీగా అందరినీ డామినేట్ చేస్తావు.
అవును,
ముఖ్యంగా ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నువ్వు ఆ నమ్మకాన్ని కోల్పోవాకు, నువ్వు ముందు జాయిన్గా తర్వాత నీకే తెలిసి వస్తుంది అని చెప్పేసి అందులో జాయిన్ చేయడం జరిగింది.
ఎస్.
వాస్తవంగా నాకు అసలు హైదరాబాద్లో రోడ్ క్రాస్ చేయాలంటే భయం అయ్యేది.
<laughs> ఆ పరిస్థితి. ఏ ఇయర్ అండి మీరు హైదరాబాదు వచ్చిన సంవత్సరం? అంటే ఎన్ని?
1992
1992 అంటే 30 ఇయర్స్, 3 దశాబ్దాలు అయిపోయింది.
దాటిపోయింది.
అదే.
మనకు తెలుగు తప్ప వేరే ఏ భాష రాదు, ఇంగ్లీషు శూన్యం, హిందీ ఏమీ రాదు, కొంత భయం కూడా అయ్యేది.
<laughs> గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాం కాబట్టి. అవును.
సరే ఇప్పుడు అంత తెలుగు మాట్లాడుతున్నారు కానీ ఒక 30 సంవత్సరాల క్రితం చూసుకుంటే తెలుగు వాళ్ళు కూడా హిందీనే మాట్లాడేవాళ్ళు.
హిందీ హైదరాబాద్లో ఎక్కువ అది. అవునవును
ఎవరిని పలకరించినా ముందు హిందీ వచ్చేది.
అవును,
ఎదుటోడు తెలుగు మాట్లాడినా కూడా వాడు హిందీ మాట్లాడేవాడు. అది కొంత నాకు ఇబ్బందికరంగా ఉండేది.
ఒకప్పుడు. అవునవును.
సరే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒకసారి ఏదో ఫోన్ వచ్చింది ఆఫీస్లో కూర్చుంటే, నాకు విపరీతంగా ఫోన్ మాట్లాడాలంటే భయం అయ్యేది. వాడు హిందీనో ఇంగ్లీషో మాట్లాడతాడు, నాకు లాంగ్వేజ్ రాదు, వానికి ఏం ఆన్సర్ చేయాలి, ఆఫీస్లో ఎవరు లేరు, నేనే మాట్లాడాలి.
దాంతో కమ్యూనికేట్ కావడం అనేది ఇబ్బంది. ఎస్. అదే. <laughs>
ఫోన్ తీసి నేను మాట్లాడుతుంటే నా వచ్చిన భాషని భయాన్ని చూసి ఆ కస్టమర్ చెప్పిండు, అరే బాబు నువ్వు భయపడుతున్నావు, భయపడవాకు, నీకేమొస్తుందో అదే చెప్పు, ఎదుటోడు అర్థం చేసుకుంటాడు.
అదే చెప్ప. <laughs> అదే అదే.
నీకు భాష రాదనే భయాన్ని ముందు పక్కకు పెట్టేసేసి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు, నీకు వచ్చిన భాషల్ని కన్వే చేయి, ఎదుటోడు అర్థం చేసుకుంటాడు.
ఓకే. ఓకే.
కొద్ది రోజుల తర్వాత నీకు అన్నీ వస్తాయి, భయపడకు అని చెప్పేసి నాకు అప్పుడు ఒక అతను మోటివేట్ చేసిండు.
I see.
ఇంజనీర్లతో పాటు నువ్వు అంతకంటే ఎక్కువ పని చేయగలవు అని చెప్పేసి మా తమ్ముడు మోటివేట్ చేశాడు.
Okay. Okay.
మాట్లాడడంలో నాకు ఎవరో ఒక కస్టమర్ ఇట్లనే చెప్పాడు.
అచ్చచ్చా! ఇక అట్లా అట్లా అనుభవం <clears throat> అది మాట్లాడదాం.
ఆ రోజు నుంచి నాకు ఏదొస్తే అది మాట్లాడుకుంటూ ఈరోజు నేను హిందీ, ఇంగ్లీష్ నాకు ఇన్ కేసు ఇప్పుడు ఏదైనా నాకు ఒక సబ్జెక్ట్ కాలేదనుకో, ఎదుటివాడికి క్లియర్గా చెప్తా, నాకు ఇది అర్థం కావట్లేదు, నా లాంగ్వేజ్లో నువ్వు చెప్పగలిగితే, లేదు అంటే ఇంకా ఏ విధంగా నన్ను నాకు అనుకూలంగా చెప్పగలవో చెప్పు అని చెప్పేసి ఇప్పుడు నేను ఎవరితోటి మాట్లాడినా ఎంత పెద్ద ఆఫీసర్లు కావచ్చు, కస్టమర్స్ కావచ్చు, ఇవాళ నేను ఫ్రీగా వాళ్ళందరినీ కూడా హ్యాండిల్ చేసే ఎక్స్పీరియన్స్ వచ్చింది.
ఓకే. I see. అవును. పద్ధతితో ఇంటరాక్ట్ కాగలుగుతున్నారు. ఓకే అండి లింగయ్య గారు, ఒక 30 ఇయర్స్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి అసలు మీరు గుమాస్తా, అక్కడ గ్రామీణ ప్రాంతంలో మీ బతుకుదెరువు కొరకు ఏదో ఒక పని చేశారు. అసలు ఈ వైపు ఇటు హైదరాబాద్ వచ్చి నిర్మాణ రంగం వైపే రావాలి అని అంటే దానికి ఒక ప్రేరణ ఏంటి అసలు?
సరే,
ఇదే ఉన్నత ఎదగాలి అని అంతే.
ఒకటి డబ్బు సంపాదించాలి, ఏదైనా నలుగురిలో గౌరవంగా బతకాలి అనేది సరే ఒక టార్గెట్ ఉండేది.
సంపాదించే కసి.
నేను రైస్ మిల్లో పనిచేసేటప్పుడు, కూలి పని చేసేటప్పుడు డ్రైవర్ కూర్చునేవాడు, నేను పనిచేసేవాడిని.
ఎస్.
నీ అమ్మ వాడు కూర్చున్నాడు, నాకు పని చెప్తున్నాడు.
<laughs>
ఎందుకని అంటే వాడు ఆపరేషన్ నేర్చుకున్నాడు కాబట్టి, మెషినరీ ఆపరేషన్ చేస్తున్నాడు కాబట్టి వాడు కూర్చోగలిగిండు. నాకు అది రాదు కాబట్టి నేను ఈ బియ్యం మోయాల్సి వస్తుంది, అది నేర్చుకుంటే నేను ఆడ కూర్చోవచ్చు కదా.
అవును. ఏది చేయాల్సి వస్తుంది అనేది. అచ్చచ్చా! ఆలోచన రేకెత్తింది అదే.
బస్ ఆడికెళ్ళి నేను నేర్చుకొని ఒక 1 year 1.5 ఇయర్నే వానికి అసిస్టెంట్గా జాయిన్ అయినా.
ఓ నైస్.
అప్పుడు నేను కూర్చున్నా, వేరే వాళ్ళకి పని చెప్పడం మొదలుపెట్టిన.
ఓకే. ఓకే.
అట్లా పనిచేసేటప్పుడు అక్కడ ఉన్న ఆ కంపెనీ పార్ట్నర్లు వచ్చేవాళ్ళు, నైట్ షిఫ్ట్ డ్యూటీలు చేసేవాళ్ళు వాళ్ళు. ఆ పార్ట్నర్ వచ్చేసేసి గెస్ట్ హౌస్ ఉండేది, గెస్ట్ హౌస్లో పడుకునేవాళ్ళు. వచ్చి వాళ్ళకి ఎప్పుడు మేలుకు వస్తే అప్పుడు రౌండ్స్ వేసి పని సరిగ్గా నడుస్తుందా లేదా చూసేవాళ్ళు.
అవును. అవునవును.
వచ్చి ఏదో ఒకటి ఏదో చిన్న పొరపాట్లు అయితే జరుగుతూనే ఉంటాయి, లేకపోతే నైట్ డ్యూటీలలో నిద్ర రావడం ఏదో జరుగుతుంటుంది. వాళ్ళు వచ్చి తిట్టేవాళ్ళు, ఏంద్రా పడుకుంటున్నావు, చేయాల్సిన పని ఏంది అని చెప్పేసి మందలు ఇచ్చేవాళ్ళు.
అవునవును. ఓకే. ఓకే. ఓకే.
ఈ అమ్మ ఏంది ఇంత పని చేస్తున్నా, ఆడు వచ్చేసి మంచిగా గెస్ట్ హౌస్లో పంతాడు, నిద్ర మేలుకు వచ్చినప్పుడు వచ్చి తిడుతుండంటే ఏంది, దీనికి ఓనర్ కావాలి అంటే మనం కూడా పార్ట్నర్ అయితే ఆ స్థాయిలో ఉంటాము.
అవునవునవును.
పార్ట్నర్ కావాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే ఎట్లా, ఏం చేస్తే మనకు పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి.
వస్తుంది. ఎస్. ఎస్.
అప్పుడున్న నాకున్న స్కిల్ ఏంటి అంటే ఆపరేటర్గా, వెల్డర్గా, లేదంటే ఏదైనా మెకానిక్గా, ఏదైనా ఒక్కసారి చూపిస్తే నేను అన్ని చేయగలను.
ఓకే. ఓకే.
ఆ గ్రిప్ ఉంది నాకు మెషినరీ మీద.
టెక్నీషియన్గా మంచి పర్ఫెక్ట్ నాలెడ్జ్ని గెయిన్ చేశారు. ఓకే.
అట్లా గల్ఫ్ పోవాలని చెప్పేసి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో గల్ఫ్ పోవాలనే ప్రయత్నం చేసి పాస్పోర్ట్ తీసుకొని అది కూడా కంఫర్ట్ లేదు అని చెప్పేసి, దాంతోపాటు మా తమ్ముడు సివిల్ ఇంజనీర్గా చదువుకుంటున్నాడు కాబట్టి ఫ్యూచర్ మనకు అదే, నా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మనమే కన్స్ట్రక్షన్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో వాడు పార్ట్ టైం కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసేవాడు సేల్స్ పర్సన్గా, ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ కూడా చూసుకునేవాడు.
సార్ ఇక్కడ చదువుకోండి. ఓకే ఓకే.
నేను ఫీల్డ్ వర్క్గా సైట్లో జాయిన్ అయ్యాను. అట్లా మా ఇద్దరు జర్నీ ఒక 3 సంవత్సరాలు కంప్లీట్ చేసి వాని ఫీల్డ్లో వాడు ఎక్స్పీరియన్స్, నా ఫీల్డ్లో నేను ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఒక బయటకు వచ్చేసి ఆ కంపెనీ నుంచి ఓన్గా కంపెనీ స్టార్ట్ చేసుకోవడం జరిగింది.
తర్వాత ఓన్గా. ఓకే. అప్పుడు ఎంత ఇన్వెస్ట్ చేశారండి మామూలుగా మీరు ఈ కన్స్ట్రక్షన్ దాంట్లో రఫ్గా అప్పుడు ఆ రోజుల్లో ఎంత ఇన్వెస్ట్ చేసి, అంటే ఇన్వెస్ట్మెంట్ ఉందా మీ దగ్గర ఏమన్నా లోన్?
ఒక్క రూపాయి కూడా లేదు, నో ఇన్వెస్ట్మెంట్.
యా.
సరే, ధైర్యమే ఇన్వెస్ట్మెంట్. బయటకు వచ్చినాం.
ఐస్. కష్టపడి కష్టపడ్డారు.
బయటకు వచ్చిన తర్వాత ఒక అప్పుడు పరిచయం ఉన్న మా కంపెనీలో పరిచయం ఉన్న ఒక పర్సను ఆఫీస్ ఇచ్చేసి మాకు సపోర్ట్ చేశాడు. నా ఆఫీస్ ఉంది అంటే మా షార్ప్నెస్ మమ్మల్ని చూసి
అవును, మీ కష్టపడే తత్వాన్ని చూసి మీ నిబద్ధత, నిజాయితీ.
పర్సన్స్ మంచి పిల్లలు వీళ్ళు, వీళ్ళకి హెల్ప్ చేస్తే నాకు ఉపయోగం ఉంటుంది, వాళ్ళకు ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి కల్నల్ సాని అని చెప్పేసి రిటైర్డ్ కల్నల్ ఒక అతను మాకు హెల్ప్ చేశాడు.
ఓకే ఓకే. ఓకే ఓకే.
మీకు 2 సంవత్సరాల వరకు నేను పూర్తిగా నీ ఇంటి ఖర్చులు నేను ఇస్తా,
ఒక బ్యాక్ బోన్గా ఉన్నారు మీకు.
ప్లస్ నీకు ఆఫీస్ ఇస్తా, ఒక మోటార్ సైకిల్ ఇస్తా, 2 సంవత్సరాలకు మీకు శాలరీ కింద డబ్బులు ఇస్తా, మీ ఇంటికి తిండికి ఇబ్బంది లేకుండా అని చెప్పేసి సపోర్ట్ చేశాడు.
<laughs> ఓకే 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 ఓకే.
సరే, ఆయన భరోసా మీద ఆఫీస్ ఓపెన్ చేసినాం. ఆయనదే ఆఫీసు, నో ఇన్వెస్ట్మెంట్, ఆయన ఏం డబ్బులు ఇవ్వలేదు, మా దగ్గర డబ్బులు లేవు ఇవ్వడానికి, ఆయన మాకు ఇవ్వలే, మేము ఆయనకి ఇవ్వలేదు, జీరో.
అలా అలా. <laughs> ఓ, అంటే మీరు ఇక వాస్తవంగా 0 0 to 100 నెంబర్కి వచ్చారు. ఓకే ఓకే. లింగయ్య గారు, ఇప్పుడు మామూలుగా ఒక మీటరు క్లాత్ తీసుకొని మనం ఫుల్ షర్ట్ కావాలంటే అది హాఫ్ షర్ట్ అయిపోద్ది. అంటే మనం, అంటే మీరేంటి అంటే ఈ లైన్కి మీరు తానికే లైన్ వేసారు. అసలు తాను తానే తీసుకోవాలి అంటే ఒక బిగ్ టార్గెట్ పెట్టుకున్నారు. అంటే ఒక రంగంలో చాలా ఉన్నత స్థాయికి పోవాలనేటువంటిది ఇన్స్పిరేషనల్గా. ఇప్పుడు మీరు లార్జర్ దెన్ లైఫ్, ఓ విధంగా చెప్పాలంటే చాలా బిగ్ కన్స్ట్రక్షన్ మీరు ఫీల్డ్లో చాలా పేరు ప్రఖ్యాతులుండి హై లెవెల్లో. మరి దీని తర్వాత మీదేంటి అసలు లైఫ్ ఏంటి? ఇంకా ఇంకా మీరు చెప్పాం కదా 0 to 100 అని, 100కి వచ్చారు, తర్వాత ఇంకేంటి? పై మెట్లో ఉన్నారు, ఇంకా ఏంటి మీ గోల్ ఏంటి?
సరే, ఇప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది.
ఓకే.
నేను బతకడమే కాదు, నలుగురికి జీవనోపాధి కల్పిస్తున్నా, నాతో పాటు కొన్ని కుటుంబాలు జీవిస్తున్నాయి,
ఎస్. ఓకే
మంచి గ్రోత్ ఉంది కంపెనీ కూడా, ఇవాళ పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నాము. సరే, కన్స్ట్రక్షన్ వైజ్గా సాటిస్ఫై,
ఓకే ఓకే. సంతృప్తికరంగా ఉన్నారు.
సంతృప్తికరంగా ఉంది జీవితం.
ఉపాధి అదే ఎక్కువ మందికి
నేను బతకడమే కాకుండా నాతో పాటు కొన్ని వందల మంది కుటుంబాలు జీవనోపాధి కల్పిస్తున్నారు కాబట్టి I'm satisfy my life.
చాలా కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తుంది. Okay okay. Thank you అండి. మీరు ఈ స్థాయిని అంటే మీరు ఇప్పుడు telangana రాష్ట్ర కమ్యూనిటీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. అంటే ఈ హోదాని మీరు కావాలి, నేను సంఘం మొత్తం కులం మొత్తం ఒక హెడ్గా ఉండాలని మీరు భావించారా? కులం అంతా కూడా పలానా లింగయ్య గారు క్యాపబుల్, సమర్థులు, ఆర్థికంగా కూడా బాగా ఉన్నత స్థాయిలో ఉన్నారని చెప్పి వాళ్ళు కోరుకున్నారా? మీరు నేను ఇది కావాలనుకున్నారా?
సరే, కమ్యూనిటీ పరంగా వస్తే హైదరాబాద్ వచ్చిన తర్వాత మనకు ఎలాంటి పరిచయాలు లేవు.
ఓకే.
సరే పని చేసుకుంటున్నాం, మన పరిధిలో మనం హ్యాపీగానే ఉన్నాం. అంటే దాని తర్వాత ఆలోచన, మనం ఎవరు, యాడ్ నుంచి వచ్చినాం, మన వాళ్ళు ఏంది, మనం ఏం చేయగలం, అసలు ఇక్కడ మన వాళ్ళు ఉన్నారా అనే ఆలోచన మొదలైంది.
ఐస్ కరికానేషన్ అంటే
నేను ఉండే సరౌండింగ్స్లో ఎవరన్నా ఉన్నారా, అట్లా మన వాళ్ళని కలుపుకుంటూ పోయి కొన్ని రోజుల తర్వాత పరిచయాలు పెరిగినాయి. అరే మనం కూడా ఒక మంచి స్థాయిలో ఉన్నాం, విద్య అంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, మనం అందరం కూడా ఒక తాటి మీదకి రావాలి అని కమ్యూనిటీ మీద కొంత ఇంట్రెస్ట్ పెట్టి
ఓకే. పిల్లలు అవునవును. అవును. The focus is time అదేలే.
కన్స్ట్రక్షన్తో పాటు కొంత సమయాన్ని కేటాయించి మన కమ్యూనిటీకి సంబంధించిన యాక్టివిటీస్లో పాల్గొని కొంత మన కమ్యూనిటీకి హెల్ప్ చేయాలనే ఆలోచన వచ్చింది.
అదే.
సరే కొంత నాకు ఉత్సాహంగానే ఉండే కలిసి కమ్యూనిటీలో పనిచేయాలని.
ఓకే.
సరే వీడు మంచి పర్సను, ఆర్థికంగా ఉన్నాడు, అందరికీ అవసరానికి ఉపయోగపడతాడు, మనం వీడిని ప్రెసిడెంట్గా చేస్తే కొంత మన community elevate అవుతుంది అన్న ఉద్దేశంతో ఆ ఎంకరేజ్మెంట్ ఉండే, దాని ద్వారా మన కమ్యూనిటీకి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా.
అవును. Yes. Help yes. Yes. Okay.
సరే దాని ద్వారా కూడా కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాం.
Okay. ఓకే.
సరే ఇప్పుడు ఒక సొసైటీ నడిపిస్తున్నాం, దాంట్లో నా సేవ సర్వీస్ ఓరియంటెడ్గా.
Okay. Okay. కొన్ని సేవ అంటే సర్వీస్ కొన్ని మోడ్లో. రైట్. ఓకే. ఓకే. నైస్ అండి. ఓకే. అయితే మీరు అంటే మీ ఉన్నత స్థాయిలో అంటే మీ స్థాయికి ఒక రాజకీయ రంగ ప్రవేశం అనేటువంటిది ఒక అంటే మనం స్థాయికి పోయిన తర్వాత అది ఏదైనా కావచ్చు అండి. ఒక ఫీల్డ్లో హై పొజిషన్ పోయిన తర్వాత పొలిటికల్ అనేటువంటిది ఒక ప్లాట్ఫామ్లోకి పోవాలనేటువంటి ఒక ఆశ అందరికీ ఉంటుంది. సో మీకు ఆ వైపు ఆలోచనలు ఏం రాలేదు ఇంతవరకు?
సరే ఒక టైంలో ఆపర్చునిటీ వచ్చింది, ఆలోచన కూడా వచ్చింది. వాస్తవంగా టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత 2009లో
ఓకే.
ఒకసారి అవకాశం వచ్చి ఉండే. అది మీకు అంటే చిన్న ఉదాహరణ చెప్తా. అచ్చ విద్యాసాగర్ అని చెప్పేసి వరంగల్ నుంచి మన వాళ్ళకి టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
అవును.
అప్పుడు నేను ట్విన్ సిటీస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా.
ఓకే. ఓకే.
అప్పుడు సరే మనోనికి టికెట్ వస్తుందన్న సంతోషం ఉండే. దాని తర్వాత అతను ఫోన్ చేసి ఏదో నాకు కొంచెం డౌట్ కొడుతున్నది, మనకు ఇది కన్ఫర్మ్ అయ్యేటట్లేదు, కొంచెం నీ సాయం కావాలి, ఇట్లా టీఆర్ఎస్ భవన్కి వస్తున్నాం, నువ్వు కూడా సపోర్ట్ చేయాలిరా అని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు.
కన్ఫర్మ్ అవుతుందా లేదా? లేదు. అదే. ఓహో! ఆహా!
నేను కూడా మన వాళ్ళందరినీ కూడా టీమ్గా వేసుకుని పోయినాం. పోయి మన గురించి చెప్పడం కోసం విద్యాసాగర్ టికెట్ ఇవ్వాలని చెప్పేసి మనం ప్రజెంటేషన్ వేయడం కోసం.
అదేలే.
సరే ఆ టైంలో లోపలికి రాకపోతే నేను కిటికీ అద్దాలు పలగొట్టి లోపలికి పోయినా. అప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు మా వాయిస్ వినడం కోసం ఆయన్ని పంపించిండు kcr గారు.
ఓకే. ఓకే. ఓకే.
వరంగల్లో మా వాడు మంచి పేరున్న పర్సను, ఖచ్చితంగా గెలుస్తాడు, మీరు మాకు టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి మేము ఆయనకు ప్రజెంటేషన్ చెప్పినాం. దాని తర్వాత kcr గారు ఇద్దరిని రమ్మనండి మాట్లాడతా అని చెప్పి అంటే నన్ను ప్లస్ దాసరి మల్లేశం గారిని పంపించారు.
ఓకే. ఓకే.
మేమిద్దరం పోయి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడు చెప్పాడు, మీ వాళ్ళు ఇక్కడిక్కడ ఉన్నారు, ఒకవేళ మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే హుజూర్ నగర్ టికెట్ ఇస్తా చేస్తారా అని చెప్పేసి మేము ఆలోచించి చెప్తామండి అని చెప్పి చెప్పాము.
ఓహో! ఆఫర్ ఇచ్చాడు.
మొదటి అవకాశం అట్లా పోయింది.
హ్మ్. హ్మ్. ఒక అవకాశం. ఓకే. ఆ!
2009లో అది పోగొట్టుకున్నా.
హ్మ్.
2014కి వచ్చేసరికి మళ్ళీ సేమ్ కాన్స్టిట్యున్సీకి మళ్ళీ ప్రపోజల్ చెప్పారు.
హ్మ్.
2014లో మళ్ళీ టికెట్ ఇస్తాను రమ్మని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
హ్మ్.
నాకు ఇంట్రెస్ట్గానే ఉండగానే ఎందుకు నాకు మా ఇంట్లో సహకారం దొరకలేదు. మా మిస్సెస్ కానీ మా బ్రదర్ కానీ పొలిటికల్గా అంత రాజకీయం వైపు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఓహో! రాజకీయం వైపు అంత అదే అదేలే.
సరే, ప్రత్యేకంగా అప్పుడున్న గంప గోవర్ధన్ గారు కామారెడ్డి ఎమ్మెల్యే గారిని ఇంటికి పంపించిండు.
అవును.
వీడి నుంచి ఆన్సర్ రావట్లేదు, వీడు అసలు వస్తాడా రాడా తెలుసుకుని రాపో అని చెప్పి పంపించడం జరిగింది.
హ్మ్. ఆహా! ఓకే.
సరే, తను వచ్చేసి చెప్పాల్సినంత చెప్పిండు, కౌన్సిలింగ్ ఇచ్చిండు. అన్న నాకు ఇంటి దగ్గర సపోర్ట్ దొరకట్లేదే, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను రాజకీయాలకు చేయలేను, వాళ్ళ సపోర్ట్ లేకుండా అని చెప్పేసి ఆ అవకాశాన్ని పోగొట్టుకున్నా.
ఏదో చేయలేము అదేలే. ఆ! హ్మ్.
సరే, ఇంకా ఆశతోటే ఉన్నా, ఏదైనా అవకాశం వస్తే తప్పకుండా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి.
ఓకే. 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 ఓకే అండి.
సరే, వచ్చేసారి మొన్నటి 2018లో కూడా ఒకసారి ప్రయత్నం చేసిన, కాకపోతే అప్పటి అధికార పార్టీల టికెట్ కోసం ప్రయత్నం చేస్తే you are too late,
హ్మ్. హ్మ్. Yes. Yes. Okay. అప్పటికే అవకాశాలు చేజారిపోయినాయి. అంటే కరెక్ట్ టైంలో మీరు రావాల్సిన టైంలో అదే అదే పెద్ద చొరవ.
you are too late అని చెప్పి, you are too late అని చెప్పడం జరిగింది. అప్పుడు మన ktr గారు అవకాశం ఉంటే నెక్స్ట్ టైం భవిష్యత్తులో ఖచ్చితంగా వేయాలనేది ఆశ.
ఓకే. హ్మ్. సరే, భవిష్యత్తులో తప్పకుండా ఆ వైపు అడుగులు వేస్తారు. అంటే ఒక కోరిక అయితుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
తప్పకుండా ఆ వైపు రావాలి అనేటిది. మన వాళ్ళు కూడా ఆశిస్తున్నారంటే అంటే మీకు అన్ని విధాలుగా అర్హులు, ఆ సమర్థత, క్యాపబిలిటీ ఉన్న వ్యక్తులు కాబట్టి రావాలని చెప్పి అందరి మనోభావాలు కూడా కోరుకుంటున్నాయి. ఆ దిశగా మీరు అడుగులు వేసి సక్సెస్ కావాలని కూడా కోరుకుంటారు సార్ చాలామంది. సో లాస్ట్ సార్, చివరిగా ఇప్పుడు కోకాపేటలో గత ప్రభుత్వం 2 acres land allotment చేసింది కదా, మరి దాని పరంగా అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారింది, దాన్ని ఏ విధంగా మీరు కొంచెం ప్రొసీజర్ స్టార్ట్ చేసి దాన్ని కంప్లీట్ చేయాలనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారా?
కోకాపేట భవనం గురించి అయితే వాస్తవానికి అప్పటి గవర్నమెంట్ కుల సంఘాలకు ప్రాముఖ్యత ఇచ్చేసి అన్ని కుల సంఘాలకు కూడా వారి వారి స్ట్రెంత్ని బట్టి ఫండుని ప్లస్ భూమిని ఏర్పాటు చేయడం జరిగింది.
అవును. అవును.
సరే, గవర్నమెంట్ మారింది.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఆ పాలసీని ఎంతవరకు కంప్లీట్ చేస్తారనేది తెలియదు. అయినా ఒకసారి బీసీ మంత్రి గారిని కలిసి కుల సంఘాలకి అంటే మన కులానికి ఇచ్చినటువంటి ల్యాండ్కు ఫండు 2 కోట్లు ఇస్తా అని చెప్పేసి అప్పటి గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది.
హ్మ్. అవును.
దాంతో బిల్డింగ్ కట్టడం కొంచెం ఇబ్బందికరము. అక్కడ ల్యాండ్ కండిషన్ కరెక్ట్గా లేదు కాబట్టి ఫండుని పెంచమని రిక్వెస్ట్ పెట్టుకుంటూ, అట్లాగే మన కులంలో ఉన్నటువంటి ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళందరినీ కూడా సహకరించమని చెప్పేసి ఒక మంచి భవనాన్ని కట్టి, ఇప్పుడు మనకి ఏదైతే ఖైరతాబాద్లో ఉన్నటువంటి పెరక హాస్టల్లో అయితే ఎంత మన కులానికి ఉపయోగపడిందో అంతకంటే ఎక్కువ మంచిగా ఉపయోగపడేలాగా దాన్ని తీర్చిదిద్దుకోవాల్సిన ప్రాముఖ్యత మన అందరి మీద ఉంది.
అవును. హ్మ్. అవసరం ఉంది. ఉంది.
అందరినీ కలుపుకొని అందరు తలా ఒక కొంత సాయాన్ని అర్థించి దాన్ని కూడా మంచి పిల్లలకు ప్లస్ మన పేరు మన ఉనికి ఉండేలాగా ఒక గొప్ప బిల్డింగ్ని రాబోయే రోజుల్లో మన వాళ్ళ ఉనికిని తెలియజేసే విధంగా కట్టుకోవాలి, కడతామనేది నమ్మకం ఉంది.
Thank you, thank you sir.
దానికి నా వంతు ఖచ్చితంగా సాయాన్ని కూడా, సహకారాన్ని కూడా అందిస్తాను.
Okay, సహాయ సహకారం ఆర్థికంగా మీరు అదేలేండి. ఓకే ఓకే. అయితే ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా అండి, మన ఛానల్ ద్వారా మీరు ఒక గ్రామీణ స్థాయి నుంచి ఒక విధంగా ఒక కట్టుబట్టలతోటి ఇక్కడికి వచ్చి ఒక స్థాయికి ఎదిగారు, ఆదర్శంగా ఉన్నారు, స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. అంటే ఒక యువతకు, కొంచెం నిరాశ నిస్పృహల్లో ఉండే యువతకు మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి అసలు? అలా అంటే ఎలా ఎదగొచ్చు మనిషి?
సరే, అందరికీ ఇలాంటి అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి నేను అనుకోవట్లేదు.
ఓకే.
ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళు ఏ రంగాన్ని ఎంచుకుంటున్నారో దాంట్లో సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తే తప్పకుండా రిజల్ట్ వస్తుంది.
ఓకే. ఓకే.
అది విద్య కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు.
ఏ రంగమైనా అతను. ఓకే.
అంటే నువ్వు పూర్తి స్థాయిలో దాన్ని కష్టపడకుండా ఫలితాన్ని ఆశించడం కరెక్ట్ కాదు. సరే, ఇప్పుడు మన యువత కూడా మంచి ఉన్నత స్థితిలో రావడానికి అందరూ కూడా వారి వారి ప్రయత్నాలు చేస్తున్నారు. సరే, సంతోషకరం ఏంటంటే ఏ అయితే మనకు అందరినీ ద్రాక్షగా ఉందో ఈ సివిల్స్ మనం ఐపీఎస్ ర్యాంక్ దాకా డైరెక్ట్గా వచ్చినాం.
అవును, వచ్చిన. అవును.
అత్యంత తొందరలో నాకు ఆశ ఉంది, డైరెక్ట్ ఐఏఎస్ క్యాండిడేట్ మనోడు వస్తాడు, గర్వంగా చెప్పుకోగలుగుతాం.
ఓకే. ఓకే.
ఈరోజు సివిల్స్లో మొన్నటిసారి ఫలితాలలో ఒక ముగ్గురు నలుగురు ఐఎఫ్ఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అందరు కూడా వచ్చారు.
ఐఆర్ఎస్లో. అవును అవును
అవే కాకుండా ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా మంచి ఉన్నత స్థానాలలో ఉన్నారు. అట్లాగే వ్యాపారాలలో కూడా కొత్త కొత్త రంగాలను ఎంచుకుని మన వాళ్ళు రాణిస్తున్నారు.
అవును. ఓకే.
ముఖ్యంగా ఉద్యోగస్తులు కూడా, అంటే గవర్నమెంట్ ఉద్యోగాలలో కూడా మన వాళ్ళు ఇప్పుడు మంచి
ఉన్నత స్థాయిలో భిన్న.
సంఖ్యలో ఉన్నత స్థాయిలో రాణిస్తున్నారు. రాబోయే కాలం మనదే అనే నమ్మకం ఉన్నది.
అవునవును అవును.
మంది జనాభా పరంగా తక్కువనా కూడా మంచి మేధావులు, తెలివి కల్లోళ్ళు, కష్టపడే వాళ్ళు మన కమ్యూనిటీలో ఉన్నారు కాబట్టి మనం డామినేట్ చేస్తాం. కొన్ని రోజుల తర్వాత మనం అంటూ మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని మనం పొందగలుగుతాం.
Thank you sir. మీరు మాకు మీ విలువైన సమయాన్ని కేటాయించి మరి వచ్చి మాతోటి మమేకమై మంచి మెసేజ్ ఇచ్చారు.
thanks Srinivas గారు.
రాబోయే రోజుల్లో మీరు రాజకీయంగా ఏదైతే అడుగులు వేయాలనుకుంటున్నారో ఆ దిశగా మీరు సక్సెస్ కావాలని, అవకాశాలు పొందాలని ఆశిస్తున్నాం sir. Thank you.
Thank you అండి. Thank you so much.